వీడియోనా?
గిరిగోదు.
గీరు కూడా కదా ప్యాంట్.
వాడు ఇక్కడ పడిపోయినాకున్నాడా ఆడ.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది
వాడకుండా మెల్లిగా.
ఒరే, నేను బాగాలేను రా ముందుగానే.
వద్దులే పోరా రే స్వామి, నేను తెలుసుకుంటా.
కొడుతున్నా ఇదంతా మధుసూదన్
యాడ చెప్పు.
బెంటి పైన మళ్ళీ ఏడుకుని వస్తామంటే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇప్పుడే బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి కుక్కలదొడ్డి వరకు అయితే బస్సులో వెళ్తారు అందరూ. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు పాదయాత్రని. కుక్కలదొడ్డి కాడి నుంచి అంటే బాలపల్లి అడవి కాడి నుంచి స్టార్ట్ చేస్తారు పాదయాత్రని.
వినా సాయి, మాట.
స్టార్ట్ అయిపోయింది గురునా.
ఏంది వీడియోనా?
గిరిగోదు.
గీరు కూడా కదా ప్యాంట్. ఏ సాయి చెప్పు, నేను చెప్తా పైన మా వాడు నా డ్రైవర్
ఏమని? నేను కాదు, ఆయన డ్రైవరు.
ఏ వెనకాల తీసుకోవద్దు.
ఏ పవన్ నీకు నేర్పిస్తాడు రా. నువ్వు కాసేపు తోలు కావాలి, మళ్ళీ నేను తోలుతా
ఏం నేర్పిస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, గౌరీ బ్యాగ్ వేస్తున్నా ఫ్రెండ్స్.
కావాలంటే హ్యాపీ. కేవలం 10 కేజీలు ఉండాలి ఫ్రెండ్స్, మోయడం చాలా సులభం ఫ్రెండ్స్.
ఏం కాదులే.
ఫ్రెండ్స్ దీపా ఫ్రెండ్స్ ఇడు
హాయ్ ఫ్రెండ్స్, ఇస్తే మనకి ఇక్కడ నరసింహ అనేవాడు ఉన్నాడు. డిపోలోకి తోలుదా వెళ్దాం అనుకున్నాడు, కానీ డిపోలో ఆపేశారు.
వాడు ఇక్కడ పడిపోయినాకున్నాడా ఆడ.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది.
ఒరే వీళ్ళిద్దరు జిమ్ చేస్తున్నారు కాబట్టి వాడి సంఖలో వచ్చి వీడి సంఖలో వచ్చి.
ఎట్టుకోపోవాలా ఇంకా.
రాజంపేట నుండి చాలా మంది అయితే వెళ్తారు పాదయాత్రకి భానుమూర్తి స్వామితో కలిసి తిరుమలకి. ఇప్పటికి 3 బస్సులు వెళ్ళిపోతే 3 బస్సులు ఫుల్ అయిపోయినాయి. ఇంకా మేమందరం బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారు జనాభా. వచ్చాడయ్యో స్వామి. నా బ్యాగ్ వేసి స్థలం పెట్టినా. ఎవడకన్నా మెల్లిగా.
నేనంత సాహసం నేను పోనీ ఎందుకు?
ఆ కాళ్ళ కింద పడినా కూడా వద్దునైనా మన పాదయాత్ర పోవాలా?
ఫోన్ కూడా పరిగెత్తాడు కదరా అందరికన్నా ముందు.
పరిగి తీరలా ముందు చెప్పు.
తిరుపతి తిరుపతి.
ఈ పక్క లాస్ట్లో పోయినా.
జనాభా చూడు ఎంతమంది ఉన్నారు ఆడ. ఆడ మెయిన్ పాయింట్.
నేను దిగను.
ఒరే నేను బాగాలేను రా ముందుగానే. కొడుతున్నా ఇదంతా షర్ట్స్ వేసుకుని తిరిగిపోదండి నా భయం. మొన్న ఒకసారి తిరిగింది.
ఎందుకు తిరిగిపోతుంది?
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు.
మధుసూదన్
యాడ చెప్పు.
బెంటి పైన
అది ఏందో పేరు అంటావా? షుగర్ అంటే వాళ్ళు తీసుకోపోతారులే.
7:30కి అయితే స్టార్ట్ చేసినాము పాదయాత్రని కుక్కలదొడ్డి కాడి నుంచి.
ఆ ఫోటో పెట్టా చూడు మధుసూదన్ ఆ పక్కనే రా సవాల్ కానీ నువ్వు చూసి అర్థమవుతుంది.
ఒరే వాడు కాలేజీ పోతాడు లేదు వాడు అడుగా.
ఇప్పుడు ఎక్కడైనా మారే కదరా.
ఏ ముందుకు పోతే ముందు దేవుడు కనపడతాడు బాయ్. చిన్నగా పోతే దేవుడు కనపడ్డా. కింద పడి తొక్కుంటా పోతే అప్పుడు దేవుడు కనపడతాడు.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తే ఇది బుడద మీరు ఎప్పుడు చూసింటారు, ఇక్కడ మాత్రం చూడగలరు.
ఫ్రెండ్స్, ఈ బురదలో కింద పడినాడంటే తొక్క పోతాడు ఫ్రెండ్స్.
ఏం లేదు ఫ్రెండ్స్, ముఖం అంతా అంటుకుంటుంది. మీరు చూసుకుంటే ముఖం కూడా ఏ విధంగా అంటుకుంటుంది చూడండి ఫ్రెండ్స్.
అత్త కాదు, కింద పడినాడంటే కింద పడినట్టు అంటారు.
అంతే సయ్యా యూట్యూబర్
నా వీడియో క్లారిటీ బాగున్నదిరా.
జస్ట్ 2 minutes back
వచ్చి అంత కనిపించింది కదరా.
ట్రైన్ చూసుకోండి, ట్రైన్లో వస్తాం చూసుకోండి, దొరకండా.
ఉండు మామ, మనంతా పోదాం, మనంతా పోదాం ఉండు.
ఏం చేసాను? బ్యాగే బరువు కానీ గుడ్డల కన్నా
దాది సపడే అయితే
లేదంతే
జనాభా ఎక్కువ మంది వచ్చున్నారు అన్న ఈసారి.
ఇప్పుడు వాడి మీద రా.
అడుగు.
ఫుల్ గంట చూడ ఎంతమంది ఉన్నారు.
అది సాయి ఆడి మీద
నీకు ఇచ్చేసలే ఆడవ సాట.
నాకు వద్దురా, నీ కూడా సరిపో నాకు.
నేను ఒకటే
నా అయ్యి నా పవన్ మామ పెట్టరా,
ఒరే అట్టే పోదాం పార గొరి. ఎందుకు
ఎట పోయినా ఒకటే పా కదులు.
అది ఈడ కొనుక్కోండి.
నీళ్ళు ఉన్నాయా వంకలో? ఉన్నాయా?
దేవుడు వాటర్
ఉన్నాయి. ఇటు ఎక్కుతావా?
ఏ గొరి
జారుతుందేమో.
చూస్తా అందుకే సరిపోదు.
ఎక్కు ఎక్కు ఎక్కుతావేమోనా?
ఎక్కువ గొరి వీడియో తీస్తాడు, వీడియో కన్నా వస్తుంది.
అయినా బుద్ధలో నేనుంటా, నా మీద నుంచి మీరు పోతుంటారు.
ఏమన్నా నేను తక్కువ మొదలు అంటే నీ మీద కాలు పెట్టడం ఉండాలా, ఎగిరి దూకుతాము
అదే చెప్తాను నేను. ఎందుకు
వాళ్ళరా.
వాళ్ళు రాలా, ఏం చేయమంటారు? రంటారు అంటే రారు వాళ్ళు.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఎక్కడికో తీసుకో పోదాం అంటున్నాడు వాడు.
మీరు ఇక్కడే ఉంటారు
మీరు ఈడ రా ఏం
బాబు.
వీడియో క్లారిటీ గోవిందా అనింది.
యూట్యూబర్ యూట్యూబర్ అనండి.
హరి.
మామ హీరో మాదిరిగా పడుతున్నాడు బా. మామ కానీ అన్న కానీ ఆ స్టైల్, ఆ బాబు ఆ స్టైల్ ఎవరికైనా వస్తుందా?
రాంప్రసాద్ అని ఆడున్నాడు.
రాంప్రసాద్ లాగుతున్నావు కదా వెనక్కి, ముందుకు పోతా ఉంటే
ట్రై చేస్తున్నా.
పడిపోయేదానికి. ఏంది ఫోన్ ఊగుతుందా?
నేను ఎందుకంటే నా చెప్పులు దారం ఏడ పడితే
నీలో ఉండి టార్జన్ బయటికి రావాలి ఈరోజు ఖచ్చితంగా.
ఇటు ఇటు.
Second step of education ఇది. సెకండ్ స్టెప్ ఆఫ్ ఎడ్యుకేషన్ నా. నో వద్దురా, కొత్త దారి పెడుతున్నాడు మామ. మామ కొత్త దారి కనిపెడుతున్నాడు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పనా
ఒరే వాడంటే పక్కకున్నాడు.
సాయే నా కష్ట సుఖాలు
నా సంబంధం లేదు, నువ్వు మెల్లిగా పో.
ఒరే డి అట్ట పోదాం పట్టి నా మాట విన్నావు.
గ్రిప్ ఉన్నదా లేదు నా?
నాకు జారుతుంది రా నా చెప్పులు.
ఉండునా, నా గ్రిప్ ఉన్నదా లేదు తెలీదు. ఇదేనా జాగ్రత్త.
రే రే పడతారు నాయనా, ఓకేనా?
పక్కపో నువ్వు, పక్కపో పక్కపో.
రే లైన్ కంపర్ కానీ
పవన్ దిగేశాడు. ఎవరు కష్టాలు ఉండు
జారుతుంది.
నరసింహ పడుకోండి రే, మళ్ళీ ఏడుకుని వస్తామంతే.
పక్కన పక్కన.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నాకైంది ఇదే, నాకైతే ఏం మాదిలే.
నీకైనా బాధ కదా, ఏముంది బ్యాగ్లో వాటర్ బాటిల్స్ కడుక్కోవడం అంతే.
ఏమన్నా నిక్కలు పేదాం అంతే.
నిక్కలు పేసా
వద్దులే భయపడతారు
ఉండాలి ప్యాంట్లు లోపల.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
తోటి భక్తులకి ఇబ్బంది కలిగించకూడదు.
గోయిందా కానివ్వండి.
దేవుడు కొండ మీద ఎందుకుంటాడు?
ఎందుకుంటాడు దేవుడు?
ఇలాంటి వాళ్ళు లేరు, ఆ పాపాలు చూడలేకపోతున్నాను.
కొంతమంది ఎందుకుంటాడు ఇంద్రా?
అన్ని అబద్ధాలు. అదే రోడ్డు మీద ఉన్నాను అనుకో, మీలాంటి వాళ్ళు అందరూ పోతా ఉంటారు.
నేను మనకైతే కూడా రాలేదు.
కొత్త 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 దావంతా కనిపెడుతున్నాడు.
నా దారి రహదారి.
కలుసుకుంటాం పా, కలుసుకుంటాం పా.
కలుసుకోపోయి ఆడోసారి కలుసుకోవచ్చు బారా నేనా.
ఇది మంచి అడ్వెంచర్ నా గొర్రెనా కదరా.
చూస్తే చెట్లు మనకి
ఒరే నీ పవర్ బ్యాంక్ ఆడ పడిపోయిందా?
ఉన్నా జాగ్రత్తనా, సూపర్ నా గొర్రెనా.
బలి ఆడికి అంత అట్టపోతున్నాడు.
పానా పానా ఎట్టైనా పోవచ్చు పానా.
పోయినసారి రేపు పోను, దిట్టు దూకుతా అన్నాడు గోరిగాడు. దిట్టు.
అన్నా ఏం కాదు పానా, పోవచ్చు అట్లా. ఆ దావ నుంచి పోవచ్చు పానా.
కష్టపడి
ఓడా అక్కడైతే నీళ్ళు తక్కువ ఉన్నాయి, ఆ నుంచి అయితే వెళ్ళొచ్చునా?
మా వాడు బ్యాగ్
దాంట్లో వడుతారు ఐస్
గోరి నువ్వు దూకు గోరి.
సాయిలో అంటే టార్జన్ ఉన్నాడు రా, మాలో లేడే.
నీలో ఉంటాడా? నీలో ఉంటాడు.
నాలో లేడురా.
యువతల నుంచి అవతలకి.
మా వాడు
చూడొచ్చు ఫ్రెండ్స్, మేము అందరూ అదా వెళ్తాం, మేము ఇదా వస్తున్నాము. చెప్పురా సాయిలు.
మా వాడు ఏమన్నాడు,
ఓల్గారు అయ్యండి
ఆ జనాలు చూడ,
నీ చెప్పులు అయిపోయినాయంటే ఇక్కడ వైరు ఉన్నా కదా, ఇక్కడ వైరు నాకు వెళ్తాను వాడుకుంటున్నాడు.
వాళ్ళ జనాలే.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
దేవుడు చంద ఇది.
వాటర్ చూడు మామ ఎంత ఫ్రెష్గా ఉన్నదో
ములుగు ములుగు తాగైతే తాగు.
చూడు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. కొండపై నుంచి వచ్చేట తాగుతా అన్నా ఈ నీళ్ళు ఎందుకు తాగరు?
కొండపై నుంచి రాలే అయ్యి ఇక వచ్చింది అట్లయింది.
ఇంకా నుంచి కింద కొండ కింద నుంచి వస్తున్నాయా అన్నీ కొండ నీళ్ళు.
కాళ్ళన్నా కడుక్కుందాం పట్టుకో.
దూకురా ఇంకా దూకు, లేకపోతే అంటే దూకు.
నువ్వు మళ్ళా కడుక్కున్నా మళ్ళా బుద్ధ అవుతుంది మామ.
ప్రస్తుతానికి కడుక్కుంటావు నువ్వు.
ఈ కాదురా ఫోన్ రాయాలంటే ఇంకొంచెం ముందర పోయిన తర్వాత రాళ్ళు వస్తాయి.
ఆహా, లాస్ట్ 6 కొండ కాడ 7 కొండ కాడ వస్తాయి దగ్గర.
అదే ఇట్టుంటే రా ఫోన్ రాయలే.
గులకరాయలు
చిన్నది, చాలా చిన్నది.
చిన్నటి అసలు కంటికి కూడా కనపడవు అయ్యే.
అయ్యే దిగితే మాత్రం ఇంకా
గుచ్చుకుంటా ఉంటాయి.
సర్రని వెళ్ళిపోతాయి, సర్రని వెళ్ళిపోతాయి. ఇంకా నీ పేరు
వెహికల్ దాటి ఉన్నది,
అడవిలోకి రా,
వెహికల్ దాడా అడవిలోకి వెహికల్ దారి.
అడవిలోకి రావద్దు వల్ల. ఒక్క నిమిషం ఆరా.
మామా ఉండు మామా,
ఈ కాదురా గోరి గులకరాలు, ఈ కాదు అయ్యి కొండరాలు, ఈ మామూలు ఇటుకురాయి.
ఇంకా చిన్నది.
అదేనా ఆడ అదే బోర్డులు పెట్టినా చూడు, తిరుమలకు వెళ్ళే దారి అని.
ఒరే ఒక రోజు ముందు వచ్చి క్లీన్ చేస్తారు వాళ్ళు ఇక దారంతా తెలుసా?
గోరు కాదు బ్యాగ్ అంతా అయింది కదా బుడద చూడు.
ఓకే ఓకే ఓకే.
అవ్వలేదమ్మా, నా కాళ్ళకంతా అయింది. నేను ఎవరు చెప్పుకున్నా ఇకంతా కనపడదు, నాకు కనపడుతుంది.
కూర్చున్నా ఎగ్గిరి ఏం ఎగ్గిరి పడుతున్నాయి నీళ్ళు.
వాటర్ ఫ్లో ఎంత పోతుందా
హలో మైక్,
హే మైకి తీసుకుంటే బ్యాంబూ ట్రీ అంటావా?
మైక్ కాదు వీడు, డి అనాలి.
హలో మైక్, ఈ జలపాతం నిన్ను పరిశీలిస్తా.
చెప్పు ఏమైనా నచ్చిపోనా. హలో మైకి జలపాతం నిన్ను పరిశీలిస్తుంది కానీ వాటర్ సౌండ్, వాటర్ సౌండ్ చూడ ఎంత పోతున్నాయి ఆ పక్క.
సినిమా చూశారు ఎంతకయ్యా?
ఎందుకు మేమే కదా
పైలట్ అరేబియన్స్, పైలట్ అరేబియన్.
అదే కదా వాటరా.
మేమే కాదు వాడు నిన్ను సినిమాలో వాడు అంటాడు.
అయ్యే దూకినా ఒక అంతే ఇంకా.
ఆ?
స్వర్గమే నన్ను స్వాగతించెనే పాదాలు మోపగానే.
వాటర్ ఫ్లో ఎక్కువ పోతుంది కదా,
ఫ్లో ఎక్కువ కాదు, నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. హీటర్ పెట్టి కొంచెం
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
రేపు యోగ భక్తుల రద్దీ పెరుగుతుంది కానీ తగ్గదు. ముందు కదలండి ఇంకా. కానీ
పానా కదలు.
ఇక్కడికి రారా,
జలపాతం మనం పరిశీలిస్తున్నాం మైక్. అంతేనా మా సాయిరా?
తేటిగా పోతున్నాయి నీళ్ళు.
వాటర్ ఫ్లో కదా. నువ్వు ఆడవునా? నువ్వు ఆడ ఎనకున్నావా?
రాళ్ళు ఉన్నాయి
చేపలు పట్టరా? నీళ్ళ
పారిపా.
ఒరే ఒరే ముందు గౌరీ గారి పైకి ఎక్కితే
వాళ్ళు ఎత్తే పోతాను.
రానాయనా రానాయనా రే,
సగం నీళ్ళకే ఎట్ట
భయపడితే ఏం లోపల ఫోన్లు అన్నీ ఉన్నాయి.
ఒరే ఒరే ఒరే
గజ
ఇది ఏమనుకుంటే చుట్టూ చెట్లు బాగుంటుంది, వాటర్ ఫాల్స్.
కానీ కానీ
సాయి దాని పక్క లాగా పోయి
లాగ లాగ లాగ
దొర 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 ఆయన
లాగినావా?
ఈడ కొడితే మళ్ళీ సర్ర నీవు కొండ దాటేయాల అవతల.
చలో బావా.
తాడు కట్టినా
Hello hi.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
వాడెవడో తెలియదు, ఈడెవడో తెలియదు.
మా ఫ్రెండ్ మావా, మా ఫ్రెండ్
బాబు ఎవరు బాబు నువ్వు అని చెప్పి లాక్కో పెరిగాల.
ఎవరా అంత సీన్లా?
సెల్ఫీ స్టిక్
యాడండి ఈ బ్యాగ్ పట్టుకుని ఆయనకి ఇద్దరు జిమ్ బాడీలు అంట పక్క.
గోవిందా గోవిందా.
ఇప్పుడు ఏమంటే అందరిని పట్టుకొని పోవాలా?
ఇద్దరు ఒక బ్యాగ్ ఎత్తుకుని అంటే
నా ఫ్రెండ్ పెట్టు.
నేను కాదు ఆడాడో
ఒరే 10 సార్లు చూసుకున్నాడు నువ్వే ఉంటావు రా, సమంత ఏమి ఉండదు బాబునా.
నేను ప్రమోట్ చేస్తున్నావా?
జలపాతం
అదేరా రే బాబు నువ్వు పారా ముందు నట్టు తొయ్యరా లోపల తొయ్యట
నీ లెవెల్ ఈ నుంచి ఎంత పెంచుతామో.
ఓయ్ మమ్మల్ని రా.
జలపాతం ఫ్రెండ్స్ ఈ సాయగా బానిసం కొడుకు
హాయ్ ఫ్రెండ్స్,
మా ఓన్లీ 2 అమ్మా అంతే.
పోయేస్తున్నారు. ఎవరు ఉండారు ఈడ?
వీడు చూశాడా? పంపిరా ఇప్పుడు నీళ్ళ
అంటే బాదం పాలు
కత్తి లేదురా, కత్తి లేదు నా.
నీళ్ళు పంపిరా.
బాదం పాలు కూడా వస్తాయి.
నీకేం కావాలంటే అన్ని.
నచ్చమన్న నువ్వు హీరోనా? నీకుండే తెలివితేటలు ఎవరికి కానీ లేవు నా నిజంగానే.
నువ్వు హీరోయిన్.
చెట్లు నువ్వు
వేసినాడు రివర్స్.
ఎవరు?
బాగా చెక్ చేద్దాం.
ఎన్ని ఆడికట్ట పోతున్నాం గౌరీనా?
అమ్మా చల్లగా ఉన్నాయి.
గౌరియా ఏంటంటే బిత్తున్నా
ఏం చేస్తున్నావునా?
ఏందో చెట్లలో అడ్డం పడిపోతున్నాడు.
ఆడ ఎట్లా నీళ్ళు ఉన్నాయి, కంపలు ఉన్నాయి రాడా.
ఏం నష్టంలే, నీళ్ళ కన్నా కంపలే ముఖ్యం.
అన్న ఎవరు తెలుసా? అది మా అడిగి మనిషి గొడనా.
లే
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
ఏ వాడి కోసం పీతలు ఎత్తుకుని వస్తాయి, వీడి కోసం ఎవరు ఎత్తుకుని వస్తారు?
వీడి కోసం రాళ్ళే ఎత్తుకొని వచ్చేది.
జాక్ స్పారో.
అంటే నీళ్ళు తాగకూడదు అంట వాడికి, జలగంధం ఉండదు ఆ పిల్లాడికి.
నీళ్ళు తాగకూడదా?
బోటిక్ బోటిక్
ఏంద్రా నువ్వు రే?
లేదు, ఒకటే రోడ్డు గారి కింద స్పీడ్ వస్తుంది.
నువ్వు నన్ను దొబ్బుతున్నా, పడిపోతున్నా, నేను పట్టుకోను అట్లా.
నేను పట్టుకోను.
వెళ్ళరా అట్లా.
ఎవడురా నువ్వు?
ఎవడా నువ్వు?
పట్టుకో అట్లా.
నేను దొబ్బాను రా బయటికి.
ఇక్కడ ఫ్లోర్లు ఎక్కువ ఉన్నారు.
పరమేష్టి పరమశివ. పై భూమి మీద పెట్టి
ఆమె ఎవరు పడుకుంటాను కదా.
బాబు.
ఊరి ఊరి.
అరే మిద్దు స్నానం చేయలే కదా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
గోవిందా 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 గోవిందా.
రే నువ్వు యాడి పైకి ఎక్కు.
ఎన్ని డేస్ నుంచి మూవ్ అవుతున్నాయి వాటర్?
అన్నా ఈ మధ్యనే కదా పడింది వాన.
రీసెంట్ గానే మళ్ళీ ఎన్ని 3 డేస్ 4 డేస్ నుంచి మూవ్ అవుతున్నాయా?
ఇంకా ఉంటాయి వాన. అప్పుడైతే మనం పోయినప్పుడు ఆడొకటే ఉండింది వాన, చూడలా అది వాటర్ ఫ్లో ఉండింది ఆడొకటే.
డ్రోన్ తో వీడియో చేస్తున్నాడు. అట్టే పట్టుకుని డ్రోన్ వీడియో కూడా చేస్తున్నాడు.
మళ్ళా
పుష్ప పుష్పరాజ్.
పుష్ప గోవింద అట. పుష్ప పుష్ప గోవింద నిజంగా పుష్ప
సాప్.
ఇది కట్టంట.
అంటంటావా?
అంతే.
నేను నీకోసం చెప్తాను అనుకున్నా, ఎంతసేపటి నుంచి.
నా బ్యాగ్ పట్టుకుని నేను తీసుకుంటా, నేనే పట్టుకుంటా.
నా లగేజ్ బ్యాగ్ బాగుంటుంది నరసింహన్న.
యా, అయ్యే దాంట్లో 10 లక్షలు క్యాష్ మాత్రం లేదు.
10 లక్షలు క్యాష్ మాత్రం Okay okay.
లేదు.
అరే నాకు కరెక్ట్ చెప్పాలంటే ఒక ప్యాంటు, ఒక నిక్కర్, ఒక డైరు, ఒక బండి.
చాలు నిదానంగా సూపర్.
కాకపోతే బ్యాగ్ మళ్ళీ
ఎలా చెప్పురా?
మా సాయి ఎందుకు ఉంగిపోతున్నాడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దీనిగా అది రీజన్.
కామెంట్ చేయమనరా.
రీజన్ అదో చెప్పేసా నేనే.
Why because నా వెనకాల 10 kgs of bag ఉంది అని చెప్పు.
గౌరీ తగిలిస్తాయి.
తగిలించే ఇప్పుడు.
అంత బొమ్మ లేదమ్మా.
ఏంది ఈ బండి నువ్వు నాదే.
వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
డైర్ కూడా
నరసింహ.
నా బండిని తీసుకొని వచ్చి వేసుకున్నాడు.
ఈ బనీ నీదేంటి, ప్యాంటు నీదేంటి?
ఇక్కడ గట్టు ఒకటి పెద్దది.
ఏంది?
4 అంతస్తుల బిల్డింగ్.
నేను 5 వేస్తా.
ఏడో దానికి 600 మీటర్లు.
ఇంకా
వాన పడినప్పుడు ఎన్ని అడ్డం పడేటట్టు.
ఇదే పోను, దారి దారి చూడు, పోను పోను ఇంతే ఉండాది.
పోలేదు, కూలింగ్ ఎక్కువ అయిపోతుంది.
అందుకనే గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా